Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు అక్రమ దండన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏ తప్పు చేయకుండానే ఈ విధంగా శ్రమపడుతూ ఉండవచ్చు. ఈ లోకంలో ఏ అక్రమము చేయని వారు కూడా దుర్భరమైన కష్టాలు పడటం ఒక్కొక్కప్పుడు జరుగుతూ ఉంటుంది. అందుకు దృష్టాంతంగా నీకు యజ్ఞసోముడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. యజ్ఞస్థలం అనే అగ్రహారంలో యజ్ఞసోముడు అనే ధనిక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు హరిసోముడు, దేవసోముడు అని ఇద్దరు కుమారులు కలిగారు. ఆ పిల్లవాళ్లకు బాల్యం గడిచి ఉపనయనం కాగానే యజ్ఞసోముడు తన ధనాన్ని పోగొట్టుకున్నాడు. తరువాత ఆయన భార్య పోయింది. ఆ తర్వాత ఆయనే పోయాడు. ఈ విధంగా యజ్ఞసోముడి కొడుకులు శాపం పెట్టినట్టుగా దిక్కుమాలిన వారైపోయారు. వారి దాయాదులు అగ్రహారాన్ని కాజేశారు. ఆ పిల్లలకు బిచ్చం ఎత్తుకోవడం తప్ప మరొక బతుకు తెరువు లేకుండా పోయింది. వాళ్ళ తల్లి పుట్టిల్లు చాలా దూరం. అయినా కుర్రవాళ్లు ఉన్న ఊళ్ళో బతకలేక తమ తాతగారుండే అగ్రహారానికి బయలుదేరి దారి పొడుగునా బిచ్చమెత్తుతూ తాతగారి ఊరు చేరారు. తమ తాత అమ్మమ్మ అప్పటికే చనిపోయారని వాళ్లకు ఊరు ప్రవేశించగానే తెలిసింది. అయితే వాళ్ల మేనమామలు యజ్ఞదేవుడు, క్రతుదేవుడు అనేవాళ్లు వాళ్లను ఆదరించి చదువు చెప్పించనారంభించారు. కొద్ది కాలానికి ఆ మేనమామలకు కూడా దారిద్ర్యం వచ్చింది. వాళ్ళు తమ మేనల్లులతో, ఒరే అబ్బాయిలు, మనం పేదవాళ్లం అయిపోయాం. పశువుల కాపర్లను పోషించడం సాధ్యం కాదు. మీరిద్దరూ మన పశువులను కాయండి అన్నారు. కుర్రవాళ్లు గొంతుకలు దుఃఖంతో పూడిపోయాయి. వాళ్ళు చేసేది లేక అలాగే అని చెప్పి రోజూ పశువులను అడవికి తోలుకుని పోయి మేపి సాయంకాలం ఇంటికి చేర్చేవారు. ఇలా వాళ్ళు పశువులను కాస్తూ ఉండగా ఒక పశువును పులి ఎత్తుకుపోయింది. మరొక పశువును దొంగలు ఎత్తుకుపోయారు. మేనల్లుళ్ళ అసమర్థత చూసి పేదరికంలో రెండు పశువులు పోయాయని మేనమామలు దిగులు పడుతూ ఉండగా ఇంతకన్నా ఘోరం జరిగింది. ఒకనాడు అడవిలో ఒక మేక, ఒక ఆవు పారిపోయాయి. ఇవి రెండు యజ్ఞం కోసం ప్రత్యేకించినవి. ఇది చూసి కుర్రవాళ్లు భయపడి మిగిలిన పశువులను వెంటనే ఇంటికి చేర్చి తప్పిపోయిన వాటి కోసం మళ్లీ అడవికి పరిగెత్తారు. అడవిలో చాలా దూరం వెళ్ళినాక వాళ్లకు మేక కళేబరం దొరికింది. దాన్ని పులి సగం తిని వెళ్ళిపోయింది. ఇది మన మామలు యజ్ఞం కోసం ఉంచుకున్న మేక. ఇది పులివాత పడిందంటే మన మామలకు చాలా కోపం వస్తుంది. ఈ మిగిలిన మేకలను కాల్చుకుని తిన్నంత తిని మిగిలిన తీసుకుని ఎక్కడికైనా పారిపోయి భిక్షాటన చేసుకుని బతుకుదామని వాళ్ళు నిశ్చయించుకున్నారు. వాళ్ళు అక్కడే నిప్పు చేసి మేకను కాల్చడం మొదలుపెట్టారు. ఈ లోపల మామలు పశువులు మధ్యాహ్నానికే ఇల్లు చేరడం చూసి మేనల్లుళ్ల జాడ కానక వాళ్ళను వెతుక్కుంటూ అడవిలోకి వచ్చి వాళ్ళు మేకను కాల్చుకుంటూ ఉండటం చూశారు. వాళ్ళను చూసి మామలు మండిపడి, దుర్మార్గులారా, మాంసం మీద ఆశతో యజ్ఞానికని ఉంచిన మేకను చంపి తింటారా? మీరు బ్రహ్మరాక్షసులు అయిపోండి అని శపించారు. మేనమామలను అంత దూరాన చూస్తూనే కాలి సత్తువ కొద్దీ పారిపోయిన ఆ అన్నదమ్ములు శాపవశాన బ్రహ్మరాక్షసులు అయిపోయారు. వాళ్ళు అరణ్యాలలో బ్రహ్మరాక్షసులుగా తిరుగుతూ ఒకసారి ఒక యోగిని తినబోయారు. ఆయన వారిని పిశాచాలు కమ్మని శపించాడు. వాళ్ళు పిశాచాలుగా మారి ఒక బ్రాహ్మణుడి గోవును కాజేయడానికి ప్రయత్నించారు. ఆ బ్రాహ్మణుడు వాళ్లను చండాలులు అవ్వమని శపించాడు. ఆ మీదట వాళ్ళు విల్లు బాణాలు ధరించి చండాలులై తిరుగుతూ ఆకలి బాధతో అలమటించుతూ ఒక చోరులుండే గ్రామానికి వెళ్లారు. గ్రామానికి కావలి ఉండే వాళ్ళు వీళ్ళను పట్టి కొట్టి దొంగల నాయకుడి వద్దకు తీసుకుపోయారు. దొంగల నాయకుడు వారి కథ విని జాలిపడి వారి కట్లు విప్పించి భోజనం పెట్టించి, మీరు కూడా మాతోనే ఉండిపోండి, మీకేమీ భయం లేదు, మీకు ఏ లోటు ఉండదని వారి పట్ల చాలా ఆదరం చూపాడు. అది మొదలు ఆ అన్నదమ్ములు దొంగల వెంటే ఉంటూ దొంగలతో కలిసి దొంగతనాలు చేస్తూ తమ శక్తి సామర్థ్యాలతో దొంగల దళాలకు నాయకులు కూడా అయ్యారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, యజ్ఞసోముడి కొడుకులు ఏ తప్పు చెయ్యకుండానే ఇన్ని పాట్లు పడటానికి కారణమేమిటి? వారిని లోకమంతా క్రూరంగా చూసినప్పటికీ దొంగలు వారి పట్ల ఆదరంతో ప్రవర్తించడానికి కారణం ఏమిటి? ఈ సందేహానికి తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, సామాజిక ధర్మంలో స్వార్థం ఉన్నది. అది అమలులో ఉన్న చోట ఆ వాతావరణమే మనిషి మంచి చెడ్డలను నిర్ణయిస్తుంది. స్వార్థపరులు తమకు నష్టం కలిగినప్పుడు ఆగ్రహిస్తారు. యజ్ఞసోముడి కొడుకులకు కష్టాలు సంప్రాప్తమైన అసలు కారణం పరిస్థితులు. మేనమామలకు వారంటే ప్రేమ లేకపోలేదు, కానీ వారి స్వార్థానికి దెబ్బ తగిలిన కారణంగా వాళ్ళు తమ మేనల్లుళ్లకు భయంకరమైన శాపం ఇచ్చి వారిని బ్రహ్మరాక్షసులను చేశారు. యోగి వారిని పిశాచులు కమ్మనటము, బ్రాహ్మణుడు వారిని చండాలులు కమ్మనటము శాపాలు అనిపించుకోవు. ఒక విధంగా అవి వరాలే. బ్రహ్మరాక్షసి కన్నా పిశాచి మేలు, చండాలుడు అంతకన్నా మేలు. ఇక దొంగల ఆదరణ మాటకు వస్తే వాళ్ళు సంఘజీవులు. వారి సంఘంలో వ్యక్తి స్వార్థం లేదు, సమత్వం ఉన్నది. యజ్ఞసోముడి కొడుకులు తమను బాధించని వాతావరణంలో పడి ఆ వాతావరణానికి అనుకూలంగా తాము కూడా దొంగతనాలు చేస్తూ సుఖపడ్డారని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా కథ? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.